హలో అండి మీకోసం ఒక చక్కని కథ కుండీలో ఏపుగా కొమ్మ రెమ్మలతో పచ్చగా నవనవలాడుతూ ఉన్న చంద్రకాంత మొక్కలను చూస్తూ ఉంది మైథిలి ఇది ఇప్పటికైనా పూలు పూస్తే బాగుండును ములుకుల్లాంటి మాటల బార్ నుండి తప్పించుకోవచ్చు చెవిలో గింగరాలు కొడుతూ అత్తగారు నిర్మలా మాటలు ఉంటాయి ఇలా అమ్మాయి ఇంకా ఎందుక మొక్కకు పోషణ చేస్తావు బడితల పెరిగింది కానీ ఓ మొగ్గ వేసి పువ్వు పూసింది లేదు పీకి పారేసి ఏ శంఖం పూల గింజలో వేయకూడదు పూజకు పనికి వస్తాయి హెర్బల్ టీ కూడా చేసుకోవచ్చు సృష్టిలో ప్రతి వస్తువు సొంతానికి వాడుకునేందుకు అనువుగా ఉండాలి లేకపోతే అది దానంతటదే మాయమైపోవాలి లేకపోతే నాశనం చేసేయాలి మరొకటితో నింపేయాలి ఇదే మానవుడి లక్షణం అన్నట్టు ఉంటున్న ఆమెను చూస్తే మైథిలీకి ఆశ్చర్యం కలుగుతుంది చంద్రకాంత మొక్క స్థానంలో తనని ఊహించుకుంటుంది పెళ్ళై నాలుగేళ్లైంది ఇంకా పిల్లలు పుట్టలేదేంటి అని ఆశ్చర్యపోవడం దాటి ఎగతాళిగా చూడటం మొదలుపెట్టారు ఎవరు నోటితో పల్లెత్తు మాట అనరు కానీ వారి చూపుల్లో పెదాల మీద నవ్వుల్లో కనుబొమ్మల విరుపుల్లో కదలికల్లో స్పష్టంగా కనిపిస్తాయి ఇంట్లో నలుగురు పిల్లలున్నారు వారందరినీ నెలల వయసప్పటి నుండి అపురూపంగా మోసి వారికి కావలసినవి కొనిపెట్టి సినిమాలకు షికాలకు తిప్పే బాబాయ్ శ్రీరామ్ అంటే మహా ఇష్టం శ్రీరామ్ కూడా మైథిలి నెల తప్పపోవటాన్ని పెద్దగా పట్టించుకున్నది లేదు ఐవీఎఫ్ సెంటర్కు వెళ్దామని అడిగింది ఉంది చూద్దామని దాటేయడం నిట్టూరుస్తూ చంద్రకాంత మొక్క చివులను సృష్టిస్తూ దాన్ని బ్రతిమలాడింది తల్లి త్వరగా పూలు పూయవే లేకపోతే నేను లేనప్పుడు ఎవరో ఒకరు లేదా తుంటియముక విరిగి వీల్చైర్లో తిరుగుతున్న అత్తగారికి పూర్తిగా నయమైన తర్వాత వచ్చి నిర్దాక్షణ్యంగా పడేస్తారు ఎంత ఇష్టంగా తెచ్చుకున్నాను నిన్ను బంధువుల ఇంటి ముందర విరబూసి పరిమళాలు వెదజల్లుతూ గాఢ ఆకర్షణలో పడేశావు నన్ను పసుపు పచ్చని రంగుపై ఎర్రని చుక్కలతో మనోహరంగా మెరిసిపోతూ అనుమతి తీసుకోకుండానే విత్తనాలు సేకరించాను మట్టితో సహా పింగాణి కుండి కొని తెచ్చి ఈ నాలుగవ అంతస్తు బాల్కనీలో పెట్టి అపురూపంగా పెంచాను సాయం వేళ నిండుగా నువ్వు పూలు పూసి పరిమళాలు వెదజల్లుతూ ఉండే దృశ్యాలను ఎన్నిసార్లు కలగన్నానో తెలుసా ఇప్పటికైనా పూలు పూయవే తల్లి మా బంగారంవి కదూ ప్రతిమలాడింది పిన్ని అంటూ వచ్చింది ఏడేళ్ల పాప రిషిత వచ్చేసావా దగ్గరికి తీసుకోబోతూ ఆగిపోయింది పాప ముఖంలో భయం ఆందోళన కన్నీటి చారికలు ఏదో కీడు శంకించింది ఎందుకమ్మా అలా ఉన్నావు ఏం జరిగింది చెప్పు పిన్ని మామయ్య మామయ్య నన్ను ఆగిపోయింది వెక్కుతూ గుండె గుబ్బేలు మంది మైథిలీకి గబగబా వెళ్ళి రూమ్ తలుపులు మూసి వెక్కుతున్న పాపను ఒళ్ళోనికి తీసుకుని కన్నీళ్లు తుడిచి వెన్ను నిమురుతూ లాలన్గా అడిగింది స్కూల్ బస్ దిగి లోపలికి వస్తున్నాను లిఫ్ట్ దగ్గర మామయ్య ఉన్నాడు మీరందరూ షాపింగ్కి వెళ్ళారని చెప్పాడు వాళ్ళ ఇంటికి రమ్మన్నాడు మామయ్యతో వెళ్ళాను చాక్లెట్లు ఇచ్చి బెడ్రూమ్ లోనికి తీసుకువెళ్ళాడు ఏమేమో చేశాడు పిన్ని నేను గట్టిగా ఏడ్చాను చూడు బ్లడ్ వస్తుంది ఘాటుపడ్డా పెదవని చూపించింది ఈసారి భయంతో తను వణికిపోయింది మైథిలి ధైర్యం కూడకి తీసుకుంటూ అడిగింది ఇంకెక్కడైనా నొప్పిగా ఉందా తల్లి ఇంకెక్కడా నొప్పి లేదు నేను కూడా మామయ్య చేతిని గట్టిగా కొరికాను కేకలు పెడుతూ తలుపు తెరుచుకుని వచ్చేశాను సరే ఈ విషయం గురించి నువ్వు ఎవరికీ చెప్పకూడదు అత్తకు చెప్పి మామయ్యకు గట్టిగా పనిష్మెంట్ ఇప్పిద్దాం సరేనా సరే పిన్ని రిషిత ముఖంలో చిన్న నవ్వు రిషితకు స్నానం చేయించి స్నాక్స్ పెట్టి పాలు తాగిస్తూ తన దగ్గర కూర్చోబెట్టుకుని ఆలోచిస్తూ ఉంది అంతలో పని పనిమనిషి రిషిత పుస్తకాల బ్యాగు షూస్ తీసుకొచ్చి ఇచ్చింది అత్తగారికి కాఫీ ఇస్తుంటే లావణ్య షాపింగ్కి వెళ్ళిందిగా అల్లుణ్ణి కూడా కాఫీకి పిల్లువమ్మాయి అంటూ ఆజ్ఞాపించింది అత్తగారికి కూతురు కళ్ళెదురుగానే ఉండాలి అల్లుడికి నిత్యం కొత్త అల్లుడికి జరిగినట్లు మర్యాదలు జరగాలి ఆ మాత్రం కాఫీ కలుపుకుని తాగలేడా వెదవా అని తిట్టుకుంటూ అత్తగారి మాట పెడచెవని పెట్టి శ్రీరామ్కి కాల్ చేసి రిషితకి ఏం జరిగిందో చెప్పింది లాయర్గా పనిచేస్తున్న అతనే ఆ సంగతి చూసుకుంటాడని మరో గంటకల్లా కారుకుడైన వ్యక్తి మినహా అందరూ హాల్లో కూర్చుని ఉన్నారు నిర్మల చాలా అసహనంగా ఉంది లావణ్య అవమానభారంతో తలదించుకుంది పాపం అంతకన్నా ఏం చేయగలదు క్రమశిక్షణ లోపించి చదువు సంచల అబ్బకపోయినా సినిమా హీరోలాగా ఉన్నాడని అతన్నే కావాలని కోరుకుంది పెళ్ళై పుష్కరం గడిచినా పైసా సంపాదించడు సరికదా పట్టి మంచం పైకి అన్ని రావాలి ఇన్నేళ్లుగా లావణ్య చిన్న చితక ఉద్యోగం చేస్తూ తల్లి ఆర్థిక స్తోమతను అండ చేసుకుని వ్యసనపరడై బలాదుర్గా ఉన్నతన్ని కాచుకుంటూ వస్తుంది బలాదూర్గా తిరుగుతుండే భర్తను అప్పుడప్పుడు మందలిస్తుందని లావణ్యతో తల్లి గొడవ తీసేది గోడితో పోయేదానికి గొడ్డలిపోటు దాకా ఎందుకు ఏదో ముద్దు చేసి ఉంటాడు రిషిత ఏదో ఊహించుకొని భయపడి ఉంటుంది ఇక ఈ విషయం మర్చిపోండి అంది నిర్మల కఠినంగా మర్చిపోవడం ఏమిటి అత్తయ్య మీరు తప్పును ఖండించలేదు అంటే సమర్థిస్తున్నారా నోర్మి నీకు లావణ్య అంటే ఇష్టముండదు ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటావు ఇది నీ పన్నాగమే లావణ్యతో నాకు చిన్న చిన్న విభేదాలు ఉన్న మాట నిజమే అయినప్పటికీ వాటిని ఇలా రిషిత విషయంలో జరిగిన తప్పుకు ముడిపెట్టడం బాగోలేదత్తయ్య పవన్ అలా చేయడం నిజం కూతురిపై ఉన్న ప్రేమతో అల్లుడి నిర్వాకాన్ని తప్పు అనకుండా మీ కళ్ళు మూసుకుపోయాయి గట్టిగా మాట్లాడింది మైథిలి ఆ మాటకు నిర్మల ఆవేశంతో ఊగిపోతూ శ్రీరామ్ నీ పెళ్ళం నన్ను అంత మాట అంటుందా ఈ ఇంట్లో నేనైనా ఉండాలి అదైనా ఉండాలి గొడ్డు గొడ్డుమోద్దానికి పిల్లలపై ప్రేమ ఎలా ఉంటుందో తెలిస్తే కదా ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా కూతురు ఇక్కడే ఉంటుంది తీర్మానం చేసింది లేని పిల్లవాడు అని పవన్ని పెంచి పెద్ద చేసి కొడుకుతో సమానంగా ఆస్తులు పంచి ఇచ్చారు ఇచ్చి పెళ్లి చేసి ఇంట్లోనే పెట్టుకున్నారు అతను పామె కాటేస్తుంటే గుడ్డిగా వెనకేసుకు వస్తున్నారు నిజాలను నమ్మకపోవటం మీ కర్మ అని అంటూ మైథిలి విసురుగా తన గదిలోనికి వెళ్ళిపోయింది నిర్మల ఆ తర్వాత కూడా ఏడుపు అక్కసు నోటి తొత్తరా కలగలిపి మైథిలీని పావుగంట సేపు తిట్టిపోసింది విసుగు విరామం లేకుండా ఎఫ్ఎంఆర్జే రొదలా వినిపిస్తూనే ఉన్న ఆ మాటలను అపార్ట్మెంట్ అంతా శ్రద్ధగా వింది భయపడి జాగ్రత్తలోనికి మేల్కొంది పసిపాపల చుట్టూ రక్షణ కవచాలను కట్టుదిట్టం చేసుకునే ప్రయత్నం చేసింది జరిగిన విషయానికి బాధతోనూ అవమానంతోనూ శ్రీరామ్ తలపట్టుకుని కూర్చున్నాడు అతనిలో అనేక ఆలోచనలు ఇక్కడ మైథిలి చెప్పిందాన్ని నమ్మటం నమ్మకపోవడం కాదు సమస్య అచ్చం సోషల్ మీడియాలో లాగానే జరిగిన తప్పు కల్లెదురుగా కనబడుతున్నా ప్రశ్నించలేని స్వార్థంలో మనిషి కూరుకుపోతున్నందుకు బాధగా ఉంది ఏ విషయానికైనా అవును అనేవాళ్ళు కొంతమంది కాదు అనేవాళ్ళు ఇంకొంతమంది ఇక్కడ కుటుంబం సమాజమే కాదు మనిషి మనిషి ఆఖరికి మనిషి మనస్సు కూడా విభేదించే స్థాయికి చేరుకున్నారు కళ్ళు మెదడు తెరిచి సత్యాన్ని చూడడం ఎలా ఎయిర్ బ్యాగ్లో బట్టలు సర్దుకొని వెళ్తున్నానని శ్రీరామ్కి రిషితా పాప జాగ్రత్త అని ఏమీ మాట్లాడకుండా అయోమయంలో ఉన్న తోటి కోడలకి హెచ్చరిక చేసి ఆటో ఎక్కింది మైథిలి ఆ రాత్రి అందరూ భోజనాలు బళ్ళ ముందు కూర్చొని అన్యమనస్కంగా పల్లెంలో వేలు పెట్టుకుని కెలుగుతూ ఉన్నప్పుడు రిషిత మరో బాంబు పేల్చింది బాబాయ్ నీకు సంగతి చెప్పనా అప్పుడెప్పుడో నానమ్మ కాలకి ఆపరేషన్ జరిగినప్పుడు మీరు హాస్పిటల్లో ఉన్నప్పుడు మామయ్య మీ లోనికి వెళ్ళి పిన్నిని కూడా వెనక నుంచి హక్ చేసుకున్నాడు పిన్ని మామయ్యను తోసేసి చెంప మీద గట్టిగా కొట్టింది కూడా షాకింగ్గా చూశారందరూ నిజమా పాప అడిగాడు రిషిత తండ్రి అబద్ధం ఎందుకు నాన్న నేను అక్కడే ఆడుకుంటున్నాను నన్ను చూసి మామయ్య బయటికి వెళ్ళిపోయాడు ఆ తర్వాత ఏం జరిగింది పిన్ని ఈ సంగతి ఎవరికీ చెప్పదు తల్లి గొడవలు అవుతాయని ప్రామిస్ తీసుకుంది శ్రీరామ్ లేచి చెయ్యి కడిగేసుకుని రూమ్లోనికి వెళ్ళిపోయాడు మిగిలిన కోడళ్ళందరూ చూశారా అన్నట్లు అత్తవైపు అసహనంగా చూశారు పిల్లముండ ఏదో అలా చెబుతుంది అల్లుడు ఎందుకలా చేస్తాడు ఆ మాటలన్నీ లావణ్య వింటే బాధపడుతుంది శుభ్రంగా తిని ప్లేట్లో చేయి కడిగి పల్లెం కింద పెట్టి చక్రాల కూర్చి నడుపుకుంటూ గదిలోనికి వెళ్ళిపోయింది నిర్మల శ్రీరామ్ భార్యకి ఫోన్ చేశాడు పొడి పొడి సంభాషణ తప్ప రహస్యం బయటపడనే లేదు అతను తెలిసిందని లేదు ఇరవై రోజులు గడిచాయి లావణ్య తల్లితో మొబైల్ సంభాషణ తప్ప ఇంట్లోకి పెట్టలేదు రిషిత తల్లి స్కూల్ బస్ ఎక్కించడం దింపుకొని ఇంటికి తీసుకురావడంలో శ్రద్ధ తీసుకుంటుంది లావణ్య కొడుకు అనిరుద్ధ కూడా రిషిత ఆడకుండా కళ్ళతో కావలి కాస్తుంది మైథిలి శ్రీరామ్కి మెసేజ్ చేసింది వేరే చోట ఫ్లాట్ అద్దెకు తీసుకోండి నేను అక్కడికే వస్తాను మా పుట్టింట్లో జరిగిన విషయాలేవి తెలియదు మీరు చెప్పద్దు అని రెండుసార్లు అత్తింటికి వెళ్ళి భార్యను చూసి వచ్చేశాడు శ్రీరామ్ రిషిత చెప్పిన విషయం గురించి ప్రస్తావనకు తేలేదు కూడా ఇంటికి రామైతలి అమ్మ అప్పుడేదో కోపంలో నోరు జారిందలే అన్నాడు తల అడ్డంగా ఊపింది ఎందుకో నీరసంగా మాతగా ఉంటుంది అమ్మాయికి హాస్పిటల్లో చూపించి ఒక నెల రోజుల తర్వాత పంపుతాం బాబు అంది మైథిలి తల్లి నెల రోజుల తర్వాత డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అద్దెకు తీసుకుని మైథిలిని ఆ ఇంటికి తీసుకుని వెళ్లాడు శ్రీరామ్ మైథిలి ఆ ఇళ్లను చూసి ముచ్చటపడింది తన పుట్టింటి వారిచ్చిన ఫర్నిచర్ మొత్తం ఆ ఇంట్లోనికి మార్చి నీట్గా సర్దిపెట్టి ఉంది ముఖ్యంగా బాల్కనీలో తను పెంచుకున్న చంద్రకాంత్ మొక్క ఉన్న కుండీని చూసి ఆనందపడింది భర్తకు థ్యాంక్స్ చెప్పింది పరీక్షగా చూడు ఇంకా సంతోషిస్తావన్నాడు దగ్గరికి వెళ్ళి చూస్తే చిగురు చిగురులోను పొటమరిస్తున్న పసిమొగ్గలు తన పొట్టపై బుజ్జి బుజ్జితల్లి నువ్వు అమ్మవి అవుతున్నావు నేను అమ్మని అవుతున్నాను మొక్కను ముద్దు పెట్టుకుంది మైత్రి నీతో ఒక మాట చెప్పాలి ఆగాడు సంశయంగా శ్రీరామ్ ఏమిటి అన్నట్లుగా చూసింది రిషితని మనం పెంచుకుందాం అక్కడికన్నా ఇక్కడ సేఫ్గా ఉంటుంది అని బావగారు అక్క ఒప్పుకోవద్దు వాళ్ళు ఒప్పుకుంటే అలాగే మనం తెచ్చుకుందాం వదిన సరేనంది అన్నయ్య అమ్మను అడిగి చెబుతాను అన్నాడు మైథిలి మనసులో అనుకుంది నామమాత్రం సంపాదన తల్లికి ఎదురు తిరిగి బతకడం సాధ్యపడదు ఆ ఇంట్లో నుండి పొమ్మంటే అద్దె కట్టుకొని పిల్లలకు ఫీజులు కట్టుకొని సంసారం ఎదడం అంటే మాటలు కాదు కదా అని సాయంత్రం పిన్ని అంటూ స్కూల్ బ్యాగ్ బట్టల బ్యాగ్తో ప్రత్యక్షమైంది రిషిత ఆ మర్నాడు ఆదివారం కావటంతో రిషితను తీసుకొని స్కూటీపై కూరగాయల మార్కెట్కి వెళ్ళింది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటున్న సరిత టీచర్ కనబడింది ఉమ్మడి కుటుంబంలో ఉండటం ఇష్టం లేక నా కోడలు అప్పవాదులు వేసిపోయింది మా అల్లుడు బంగారం లాంటివాడు అని చెబుతుంది మీ అత్తగారు అని సరిత టీచర్ చెబుతుంటే అసహ్యం వేసింది మైథిలీకి అత్తగారికి హృదయం మెదడు రెండూ లేవు అనుకుంది విరక్తిగా కంచే చేనును మేస్తుంటే ఎవరు కాపులా కాయగలరు పసిపాపలను కుటుంబ సభ్యుల నుండే కాపాడుకోవాల్సి రావటం ఎంత సిగ్గు చేయటం పైగా అంత వయసు వచ్చిన అత్తగారు కూడా నిస్సిగ్గుగా అతను చేసిన పని ఖండించకుండా బయటకు పొక్కకుండా ఉంచాడని చూడటం ఆ రోజు అంతకుమించి రిష్తాకి ఇంకేదైనా జరిగి ఉంటే అలాగే ఆనాడు తనపైన బలాత్కారం జరిగి ఉంటే తనకు తోడు రిష్తా ఉండబట్టే మౌనంగా వెనక్కి తిరిగాడు కానీ పీడకులు బాధితులు ఒకే కబ్బు కింద ఉండాల్సి రావటం ఎవరైనా ఎందుకు ఒప్పుకుంటారు అందుకే రిష్తాని తమ ఇంట్లో ఉంచటానికి తల్లిదండ్రులు ఒప్పుకున్నారు పంపించారు అని అత్తగారు అర్థం చేసుకోలేదేం ఆలోచిస్తూనే వంట చేసింది ముగ్గురూ తిని టీవీ చూస్తుండగా శ్రీరామ్కి అన్నయ్య నుండి ఫోన్ కంగారుగా లేచి బట్టలు మార్చుకుంటూ చెప్పాడు లావణ్య ఆత్మహత్య ప్రయత్నం చేసిందట హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాం రమ్మని అని మైథలి రిష్తాని తీసుకుని నేను కూడా వస్తాను అంది వద్దు అక్కడ మా అమ్మ చేసే న్యూసెన్స్ మామూలుగా ఉండదు ఏం జరుగుతుందో ఏమో పవన్ వాచ్మెన్ కూతురు పట్ల మిస్బిహేవ్ చేశాడంట వాళ్ళు పట్టుకొని బాధపడేసి కంప్లైంట్ ఇచ్చారంట విచారించడానికి పోలీసులు వచ్చేసరికి అది భరించలేక లావణ్య ఆత్మహత్యాయత్నం చేసిందట బ్రతకడం కష్టమంటున్నారు అని దిగులుగా చెప్పి గబగబా వెళ్ళిపోయాడు మై గాడ్ అసలు ఏం జరుగుతుంది పవన్ మిస్బిహేవియర్ గురించి అశ్లీలపు వాగుడు గురించి లావణ్యతో చెప్పి ఉండాల్సిందేమో తాను కూడా రహస్యంగా ఉంచి తప్పు చేసింది బంధుత్వాలు బలహీనపడతాయనో పరువు పోతుందనో గోప్యంగా ఉంచటం వల్లనే ఆ కామాంధుడికి మరింత బలం చేకూరింది పెంచిన ప్రేమో లేదా పేరెంట్స్కి ఉండే గుడ్డి ప్రేమల వల్ల పిల్లలు ఎన్ని తప్పులు చేసినా ఎన్ని నేరాలు చేసినా పెద్దలు సమర్థిస్తూనే ఉంటారు మొదటిసారి తప్పు చేసినప్పుడే ఖండించి ఉంటే ఎలా ఉండేదో ఇంతై ఇంతింతై ఒటుడింతై అన్నట్లుగా పవన్ అరాచకాలు మితిమీరిపోయాయి తనా పరా అన్న విచక్షణ కూడా లేనివాడుగా కీచకుడుగా మారిపోయాడు అతను తప్పకుండా శిక్షపడాలి లావణ్య మాత్రం బ్రతకాలి బ్రతకాలి ఒక్క క్షణమాగి మళ్ళీ ప్రశ్నించుకుంది మైథిలి అవును లావణ్య బ్రతికి మాత్రం ఏం చేయాలి ఎల్లకాలం ఇలాంటి అవమానాలు భరిస్తూనే ఉండాలా కొడుకు భవిష్యత్తు తీర్చిదిద్దుకుంటూ ఒంటరిగా తన జీవితం తాను బ్రతుకుతాను అంటే సమాజం శబాష్ అంటుందేమో కానీ లావణ్య తల్లి నిర్మల ఊరుకుంటుందా ఊరుకుంటుందా అని ఇంట గెలిచి రచ్చ గెలవాలన్నది ఇందుకేనమాట అవసరమైతే తను రిష్తా కూడా సాక్ష్యం ఇవ్వాలని పవన్ శిక్షించబడాలని దృఢంగా అనుకుంది అలా చేస్తే పరువు మర్యాదలు పోతాయని గుట్టు రట్టవుతుందనే అత్త అహంకారం ధనమదం ఊరుకుంటుందా ఇవన్నీ పోతే పోతే ఎలా అని అసహనం ప్రదర్శించదు గంటన్నర తర్వాత శ్రీరామ్ నుంచి ఫోన్ లావణ్య అవుట్ ఆఫ్ డేంజర్ అని ట్రీట్మెంట్ ఇస్తున్నారని అత్తగారి మూర్ఖత్వంతో అహంకారంతో యుద్ధం చేయటానికి మైథిలి సమాయత్తమైంది వికసిత దర్హాసంతో చంద్రకాంతలు ఆల్ ద బెస్ట్ చెప్పాయి